నమస్కారం. ఈరోజు మనతో పాటు ఉన్నారు భాగ్యనగర బ్రాహ్మణ నిత్యాన్న ప్రసాద వితరణ ట్రస్ట్ వ్యవస్థాపకులు, చైర్మన్ బ్రహ్మశ్రీ మురిగుంట్ల రాజేశ్వర శర్మ గారు. మరి ఒకసారి వారిని పలకరించి ఈ ట్రస్ట్ని ఎందుకు స్థాపించాలనుకున్నారో, దీని వెనకాల ఉన్న ఉద్దేశం ఏంటో ఇవన్నీ కనుక్కుందాము. నమస్కారం అండి. మీరు దేవి ఉపాసకులు, అలాగే గురుతుల్యులు శ్రీపీఠంలో. మరి ఈ ఒక అన్న ప్రసాద వితరణ ట్రస్ట్ అనేది ఎందుకు స్థాపించాలి అని అనుకున్నారు? అసలు దీని గురించి కొంచెం చెప్పండి.
మా అన్నాద్భవంతి భూతాని, ప్రతి జీవికి ఆహారం అవసరం. ముఖ్యంగా ఒక బ్రాహ్మడు ఆహారం లేకుండా వెళితే అది ఎంతో దేశానికి, రాష్ట్రానికి, ఆ గ్రామానికి అరిష్టం. కాబట్టి హైదరాబాద్లో ఒక సాంప్రదాయం పాటించేటువంటి బ్రాహ్మడు వచ్చినట్టయితే అతనికి ఏమాత్రము హోటల్కు వెళ్ళే అవకాశం ఉండదు, బంధువుల ఇంటికి వెళ్ళే అవకాశం ఉండదు. మరి అలాంటి అవకాశాన్ని శ్రీ విద్యా శక్తిపీఠ వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ నారాయణ చక్రవర్తి గారు ఇక్కడ ప్రారంభం చేసినారు. దాన్ని ఇంకా ఇంకా అభివృద్ధిలోకి తేవాలనేటువంటి సత్సంకల్పం చేత మార్గదర్శకులు వారైనప్పుడు వారి తోవలో మేము వెళ్ళాలనేటువంటి సంకల్పం చేత ఎంతమంది బ్రాహ్మణులు వచ్చినా శాఖాభేదం లేకుండా వచ్చేటువంటి బ్రాహ్మడికి అన్నప్రసాదాన్ని వితరణ చేయాలనేటువంటి సంకల్పం కలగడము. దానికి ముఖ్యంగా ఏంటి, ఏ ఆహ ఏ ఎంత డబ్బు ఇచ్చినా తృప్తి పడం, కానీ భోజనం తృప్తిగా పెడితే మళ్ళీ వెళ్ళి ఇంకెక్కడైనా భోజనం చేస్తామంటే తినలేనండి, ఇప్పుడే భోజనం చేసి వచ్చినాననేది ఒకటి ఆహారం. కాబట్టి అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవాత్ అని వేదం చెప్తుంది. కాబట్టి ఆ విధంగా బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్ర ప్రసాదాన్ని ఇక్కడ ఏర్పాటు చేయాలని, అందుకు ఒక సంవత్సరం వరకు బాల్య, యవ్వన, కౌమార, వార్ధక్యం అని ఉంటుంది ఏ దశకైనా. ఆ బాల్యాన్ని ఎక్కడైతే మార్గదర్శకులైనారో అక్కడే ఒక సంవత్సరం పాటు పెట్టి వారి అనుమతితో, వారి సంపూర్ణమైనటువంటి సహకారంతో ఇంకొక చోట అభివృద్ధిలోకి వచ్చినప్పుడు శ్రీ విద్యా శక్తిపీఠము ఒక కన్ను, వైదిక బ్రాహ్మణ సంఘం ఒక కన్ను. కాబట్టి వైదిక బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో మరి శ్రీ విద్యా శక్తి పీఠం యొక్క సంపూర్ణమైనటువంటి సహకారంతో ఈ దీన్ని రేపు సోమవారం సప్తమి మూలా నక్షత్రము ఆ రోజు ప్రారంభం చేయాలని, లాంఛనంగా ప్రారంభం చేయాలని సంకల్పిస్తున్నాము. దానికి సాక్షాత్ అన్నపూర్ణాదేవి అనుగ్రహం ఉండాలని, ఆ శ్రీ విద్యాశక్తి పీఠంలో ఉన్నటువంటి గాయత్రి మాత అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని అందరి సహకారాన్ని అర్థిస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేయాలని అనుకుంటున్నామమ్మ. హరి ఓం తత్సత్.
మరి మనతో పాటు ఉన్నారు రుద్రవీణ బాల సుబ్రహ్మణ్యం గారు. సార్, మరి మీకు అంటే ఇప్పుడు ఆ, వారు చెప్పినట్టుగా ఇటువంటి ఒక సంకల్పం చేశారు. దానికి ఎంతో మంది బ్రాహ్మలు అన్నం లేకుండా వెళ్ళకూడదు అనే ఒక ఉద్దేశంతో ఈ నిత్యాన్న ప్రసాద వితరణ అనేది మొదలు పెడదాం అనుకుంటున్నారు. మరి దీనికి మీ సహకారం ఎలా ఉంటుందో కూడా తెలియజేయండి.
తప్పకుండా. శ్రీ గురుభ్యో నమః. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవా శివభక్తాశ స్వదేశ భువనత్రయం. మా గురుతుల్యులైన బ్రహ్మశ్రీ బురుకుట్ల రాజేశ్వర శర్మ గారికి, అలాగే మా దేవీ ఉపాసకులు బ్రహ్మశ్రీ నారాయణం చక్రవర్తి గారి పాదపద్మములకు నమస్కరిస్తూ ఈ యొక్క అద్భుతమైన కార్యక్రమం వీరి ద్వారా బ్రాహ్మణ సమాజానికి ఎక్కడి నుంచి వచ్చినా, ఏ భారతదేశం నుంచి ఎక్కడొచ్చినా భాగ్యనగరానికి వచ్చినప్పుడు ఎవరు ఆకలితో వెళ్ళొద్దు అని మడి నిష్ఠ నియమాలతోని బ్రాహ్మణ సత్రాన్ని ఏర్పాటు చేస్తున్న సంకల్పం రావడం ఆ ఈశ్వర అనుగ్రహం. అలాంటి కార్యక్రమంలో పాల్పంచుకోవడానికి అవకాశం ఇచ్చిన ఈ ఇరువురి గురువర్యులకు పాదాభివందనం చేస్తూ మా వంతు సహాయం, నా శ్రమ అనుకోండి, ఒక సైనికులా నేను ఈ కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం ఇచ్చినందుకు కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆకలితోని ఎవరు వచ్చినామా అక్కడ అన్నదానం తప్పకుండా చేస్తాము. బ్రాహ్మణులకని కాదు, ఎవరైనా ఆకలి ఆ గడప ఆకలితోని ఉండకూడదు వచ్చిన వారికి అని చెప్పేసి అక్కడ అన్నప్రసాద వితరణ జరుగుతుంది. అక్కడ ప్రసాదానికి ఎవరైనా రావచ్చు. ఎందుకంటే ఈ మడి ఆచారాలు బ్రాహ్మణ వ్యవస్థలో, ఎందుకంటే వారు ఎక్కడ బయట తినలేరు. ఆ సందర్భంలో బాగా ఆలోచించి ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్దలు నిర్వహిస్తున్నారు. దానికి మేము సైనికులా పనిచేస్తామని మీ ద్వారా వారికి ఆ పరమేశ్వరునికి తెలియజేసుకుంటూ హరి ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు.
ఈ దేవి శరన్నవరాత్రుల్లో శ్రీ విద్యా శక్తి పీఠం సహకారంతో బ్రహ్మశ్రీ మురుకుంట్ల రాజేశ్వర శర్మ గారు సంకల్పించిన ఈ భాగ్యనగర బ్రాహ్మణ నిత్యాన్న ప్రసాద వితరణ ట్రస్ట్, ఈ ని- ఈ నిత్యాన్న ప్రసాద వితరణ అనేది మనకి ఇరవై తొమ్మిది సెప్టెంబర్ నుంచి, అంటే నవరాత్రుల్లో మూలా నక్షత్రం సరస్వతీదేవి అమ్మవారి అలంకారంతో ఉన్న రోజు నుంచి ప్రారంభం చేస్తున్నామండి. మరి ఈ ఇటువంటి సద్ సద్వినియోగం చేసుకోవాలి, ఇటువంటి అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఇది కేవలం బ్రాహ్మణుల కోసమే స్థాపించింది కాదండి. బ్రాహ్మణులు నిష్ఠతోటి వండుతారు కాబట్టి ఎవరైనా కూడా, అంటే ఎక్కడెక్కడ దూర దూర ప్రాంతాల నుంచి కొంతమంది ఆ ఉలా- ఇలా ఉపాసకులు ఉంటారు, లేదంటే కొన్ని పూజల్లో ఉండే వాళ్ళు, కొన్ని వ్రతాలు చేసుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏ ఆ ఏ కార్యక్రమంతో అయినా ఏ కార్యంతో అయినా కానీ ఇటువైపు వస్తే కనుక భాగ్యనగర్లో ఈ ఒక ప్లేస్ ఉంది, మనం ఇక్కడ ఉండి భోజనం చేసి వెళ్ళొచ్చు తృప్తిగా అనే ఒక ఉద్దేశంతో దీన్ని ఇక్కడ పెట్టడం జరిగింది. కాబట్టి దీన్ని కేవలం బ్రాహ్మణులే కాకుండా ఎవరైనా ఆకలితో ఉన్న ఎవరైనా దీనిని సద్వినియోగపరచుకోవచ్చండి. మరి ఇటువంటి మహోత్తర కార్యానికి మీరు కూడా మీ సహాయ సహకారాలు అందించాలి అని అనుకుంటే కిందున్న నంబర్ని సంప్రదించగలరు. శ్రీమాత్రే నమః.